మామిడి తోటల్లో చాలామంది రైతులకు ఇలాంటి మాల్ఫార్మేషన్ అనే సమస్య కనిపిస్తూ ఉంటుంది. అయితే దీనివల్ల చెట్టు ఎదుగుదల సరిగా ఉండదు, పెరిగినా కూడా కాయలు కాయవు, ఏ విధమైన ఉపయోగం ఉండదు అని చెప్తున్నారు. మనతో పాటు నల్లగొండ జిల్లా ఉద్యాన శాఖ అధికారి అనంతరెడ్డి గారు ఉన్నారు. ఎందుకు సార్ ఈ విధంగా అవుతుంది?
ఇది వెజిటేటివ్ మాల్ఫార్మేషన్ అంటాము, శాఖీయ దశలో వచ్చే మాల్ఫార్మేషన్. ఇది మెయిన్ న్యూట్రిషన్, మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీ. ఇది పోషక లోపం ఒకటి, తర్వాత కొద్దిగా వాటర్ స్ట్రెస్ ఉన్నా లేకపోతే ఫంగల్ డిసీజెస్ కూడా దీనికి కొంత దోహదం చేస్తాయి అనమాట.
పోషకాల లోపం ఉండడం వల్ల జరుగుతుంది.
పర్ఫెక్ట్గా దీనికి ఇదే రీజన్ అంటానికి కూడా ఏం లేదు. మెయిన్గా మాత్రం న్యూట్రిషనల్ బ్యాలెన్స్ వల్ల దీన్ని కొంచెం మనం కాపాడుకునే అవకాశం ఉంది. సో
ఈ అంటే చిన్న చిన్న ఆకులు ఏదో ఒక గడ్డ మాదిరిగా ఇట్లా వచ్చింది అంతా.
అవును, అది డెవలప్ కాదన్నమాట, శాఖీయంగా డెవలప్ కాకుండా అక్కడే ఆగిపోతుంది అనమాట.
ఆహాహా.
సో ఈ మాల్ఫార్మేషన్కి ఇవి రీజన్స్. దీని గురించి పెద్దగా మనం ఇది చేయడానికి ఏం లేదు. దీని మాత్రం నర్సరీలోనే గుర్తించి పక్కన వేయడం మంచిది. ఒకవేళ వచ్చిన తర్వాత వస్తే మాత్రం ఇమీడియట్గా దాన్ని ప్రూన్ చేసేసుకోవాలి.
కింది కట్ చేయాలా మొత్తం?
దీన్ని ఎక్కడైతుందో ఆ నుంచి కిందికి కట్ చేసేసుకోవాల్సి వస్తుంది. కిందికి కట్ చేసుకుంటే మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు.
ఓకే. ఇప్పుడు ఈ చెట్టు మళ్ళీ ఎదుగుతుందా మరి?
తర్వాత మళ్ళీ ఇక్కడ కనుపు ఉంది కదా, ఇక్కడ నుంచి బ్రాంచెస్, ఈ బ్రాంచెస్ వస్తాయి ఇక్కడ నుంచి, ఇబ్బంది ఏం లేదు.
కింద కనుపు ఉంది. ఆహాహా. ఇప్పుడు ఇదంతా కూడా తీసేసేసుకోవాలి.
అది పనికి రాదు ఇక మనకి,
ఇప్పుడు ఇట్లా ఇది ఈ చెట్టుకు ఉంది ఈ తోటలో, మరి ఇంకో చెట్టుకి ఏమైనా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుందా?
స్ప్రెడ్ అవ్వదు అది, అట్లా స్ప్రెడ్ అయ్యేది కాదు, ఎందుకంటే అది వైరల్ డిసీజ్ అయితే స్ప్రెడ్ అవుతుంది.
అవును, న్యూట్రిషన్ డెఫిషియన్సీ కాబట్టి ఈ చెట్టుకు మనం న్యూట్రిషన్స్ కరెక్ట్గా ఇచ్చుకుంటే మళ్ళీ
సో డెఫిషియన్సీ అది ఇన్బిల్ట్ అనమాట. సో అట్లా ఏం కాదు, ప్రాపర్గా ఇస్తే దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది,
ఇప్పుడు దీన్ని తీసేసినాం కాబట్టి ఇప్పుడు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతే ఇంక సరిపోతుంది.
నో ప్రాబ్లం, ఇబ్బంది ఉండదు.
ఓకే, అది చెప్తా ఉన్నారు.
వరి, మొక్కజొన్న విత్తనాలతో పాటు microbial biological pesticides, microbial biological న్యూట్రియంట్లతో పాటు మీ ముందుకొచ్చింది ల్యూమినారా లెగసీ.